హలో అండి, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈసారి వరలక్ష్మి వ్రతంకి నేను వెండిలో ఒక ఐటెం తీసుకున్నానండి. అదేంటో మీకు షేర్ చేస్తాను. అలానే నా దగ్గర ఉన్న మిగతా poojaitems కూడా మీతో షేర్ చేస్తున్నాను. అష్టలక్ష్మి కలశం చెమ్మండి ఇది. మా ఇంటి గృహప్రవేశం ఫంక్షన్కి అమ్మ కొనిచ్చిందనమాట. అప్పట్లో టెన్ థౌజండ్ రూపీస్కి వచ్చిందండి. ఇప్పుడైతే ట్వంటీ థౌజండ్ అన్నా అవుతుంది. ఎందుకంటే silver చాలా రేటు పెరిగిపోయింది కదా. టూ థౌజండ్ నైన్టీన్లో అనమాట ఇది తీసుకున్నదైతే. సైజ్ కూడా పెద్ద సైజే అనమాట. క్వాలిటీ కూడా బాగుంది. ఇంకా నెక్స్ట్ అమ్మవారి ఫేస్ తీసుకున్నాను ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనమాట, వరలక్ష్మి వ్రతంకే. కానీ నేనైతే కలశం పెట్టట్లేదనమాట, ఇంకా జస్ట్ ఫొటోస్ దగ్గర పెట్టుకుంటున్నాను. ఎప్పుడు కూడా సిల్వర్లోనే తీసుకుంటామన్నమాట. ఇంకా గోల్డ్ రూపు తీసుకునే ఆనవాయితీ అయితే లేదు. ఈ వెండి ప్లేట్ కూడా మా గృహప్రవేశం ఫంక్షన్కే అన్న వదిన కొనిచ్చారనమాట. ఇది అప్పట్లోనే ఫిఫ్టీన్ థౌజండ్ పడిందండి. ఇప్పుడైతే ఒక థర్టీ థౌజండ్ దాకా అయిద్ది. చాలా మందంగా ఉంటుందన్నమాట ప్లేటు, మంచి క్వాలిటీతో. ఈ రోజుల్లో అయితే ఇలాంటి ప్లేట్లు కొనగలమా అనిపిస్తుంది అసలు, అంత రేట్లు పెరిగిపోయాయి కదా. ఈ కుందులేమో నేను మంత్లీ మంత్లీ చిట్టి కడతానండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తెలిసిన ఆంటీ దగ్గర, అమ్మ వాళ్ళ ఊర్లో. ఇంకా ఆ మనీతో తీసుకున్నాను ఈ కుందులను, అమ్మవారి ఫేసు టూ ఇయర్స్ బ్యాక్. ఇవి కూడా ట్వంటీ థౌజండ్ అయినట్లున్నాయండి. ప్రైస్ అయితే కరెక్ట్గా గుర్తులేదు కానీ అంతే, ట్వంటీ థౌజండ్ బిలో అయితే ఉండదు, ఎక్కువే ఉంటుంది కానీ. ఇంకా ఈ చిన్న గిన్నెమో మా పెద్దోడి అన్నప్రసన్నకి తెచ్చారనమాట అమ్మ వాళ్ళు. చిన్నోడికి కూడా తెచ్చారు, అది కొంచెం చిన్నది. ఇంకా రోజు నేను ప్రసాదం పెడుతూ ఉంటాను కదా దేవుడి దగ్గర, ఆ బౌల్ అనమాట. ఇంకా ఇక్కడున్న చిన్న వెండి ప్లేటు మా ఫ్రెండ్ కొనిచ్చింది పెళ్ళప్పుడు, నాకు గిఫ్ట్గా ఇచ్చిందనమాట. ఇంకా ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాను, ఆ ప్లేట్ చూడగానే గుర్తొస్తూ ఉంటుంది. ఇంకా ఈ వినాయకుడి విగ్రహం అయితే Hyderabad లో మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇచ్చారనమాట. లాస్ట్ ఇయర్ మా అపార్ట్మెంట్ గృహప్రవేశం చేశాం కదా, అప్పుడు ఇచ్చారనమాట. ఇదైతే ఫైవ్ థౌజండ్ దాకా పడిందండి. మంచి వెయిట్గా బాగుందన్నమాట విగ్రహం అయితే. ఏవైనా ఫంక్షన్స్ అప్పుడు మనం గిఫ్ట్స్ ఇవ్వటానికి ఇలా ఏదన్నా ఒక చిన్నదో పెద్దదో ఏదో ఒక ఐటెం ఇస్తేనే మనం ఇచ్చామన్న గుర్తు ఉంటుంది కదా అండి. మనీ ఇవ్వటం కంటే కూడా ఇలా ఏదన్నా ఒక ఐటెం ఇస్తేనే బాగుంటుంది అని నాకైతే అనిపిస్తుంది.
ఇంకా ఈ చిన్న వినాయకుడి విగ్రహము, లక్ష్మీదేవి విగ్రహము మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ ఇచ్చారనమాట. సెండ్ ఆఫ్ పార్టీ ఉంటుంది కదా, ఇంకా కంపెనీ నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఇచ్చారనమాట గిఫ్ట్గా. ఈ రెండు బాగున్నాయి. ఈ విగ్రహాలు ఏంటంటే మనం యూజ్ చేసినప్పుడల్లా ఇలా నల్లగా అయిపోయినట్లు అవుతాయి. నార్మల్గా వాడకుండా ఉంచితే మాత్రం కొత్త వాటిలా ఉంటాయి. ఒక్కసారి వాడామంటే కొంచెం కలర్ చేంజ్ అయిపోయినట్లు అవుతూ ఉంటాయి కదా. ఇంకా ఈ చిన్ని గోమాత విగ్రహం అయితే అమ్మ కొనిచ్చింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో అయిన అయింది. ఈ గోమాత విగ్రహము ఇంట్లో ఉంటే చాలా మంచిది కదా అండి. లాస్ట్ వీక్ Hyderabad వెళ్ళాం కదా అండి, khazana jewellers వెళ్ళాము. ఇంకా అక్కడ నేనైతే వెండి పూలు తీసుకున్నాను. వన్ నాట్ ఎయిట్ పూలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను తీసుకోవాలి అని, ఇంకా ఫైనల్గా తీసుకున్నాను. Three thousand two hundred rupees పడింది ఇవైతే. ఇవి చిన్న సైజ్ అన్నమాట. వీటిలో ఇంకా పెద్ద సైజులో కూడా ఉన్నాయి. అవి ఫైవ్ థౌజండ్ దాకా పడుతున్నాయని ఇవి తీసుకున్నాను. ఇంకా ఎందుకో నాకు చాలా ఇష్టం అనమాట ఇలా వెండి పూలతో పూజ చేసుకోవాలి అని, అందుకోసమే తీసుకున్నాను. నేను చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా ఎవరైనా తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు యూజ్ అవుతుంది కదా అని షేర్ చేశానండి, అంతే. నేనైతే నాలుగో వారం చేసుకుంటానండి వరలక్ష్మి వ్రతము ఈసారి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.